ఒకసారి మన ఫ్లవర్స్, మన బ్యాక్ యార్డ్ అనుకోవాలి దీన్ని, వెనక వైపు ఉంటుంది కదండి. పెద్ద అస్తమానం చూస్తూనే ఉన్నారు, చూపిస్తూనే ఉన్నా కదా. అయితే ఏమైందంటే మొత్తం కోతులన్నీ తొక్కి ఎక్కడికెక్కడికి ఇరగ్గొట్టేసినాయండి చాలా వరకు. కొన్ని కొన్ని ఏమో ఇక ఫ్లవర్స్ అయిపోయి ఎండిపోయినాయి. అవన్నీ అయితే ఈరోజు మొత్తం నీట్గా తీసేసి మొత్తం గార్డెను వెనక వైపు అయితే మొత్తం క్లీన్ చేసాం. అది ఒకసారి చూసి ఫ్లవర్స్ అవి కోసుకొని మనం మన మొక్క ఒకటి కుండీలో పారిజాతము విరజాజి రెండు ఉన్నాయండి. అస్సలు ఫ్లవర్స్ రావట్లేదు. దాన్ని అయితే రీపాట్ చేసుకుందాం. Hi, hello, welcome to my channel Telugu home gardening. చూసారా అసలు ఎంత క్లీన్గా ఉందోనండి మొత్తం గార్డెన్ అంతా తీసేసాక చాలా మొక్కలు తీసేసామండి. పూర్తిగా ఎండిపోయినాయి కొన్ని. అవేంది చిలకముక్కు పూలు, మరి కాస్మోసు అయితే పూర్తిగా ఎండిపోయినాయి కొన్ని. ఇక ఏమో కోతులు ఇట్లా డొల్లిచ్చేసరికి ఇక మొత్తం మొదలతో సహా సగం సగం ఊడొచ్చేసినాయి. అయితే కొన్ని ఫ్లవర్స్ కూడా ఉన్నాయండి కొన్ని చాలా వరకు. ఆ ఫ్లవర్స్ కూడా మనం కట్ చేసుకుందాం. ముందు కట్ చేసుకున్నాక మనం చెట్లని రీపాట్ చేసుకుందాం. పారిజాతాన్ని విరజాజి ఫ్లవర్స్ చూడండి, హైబ్రిడ్ కదా, హైబ్రిడ్ అయినా కూడా భలేగా వస్తున్నాయండి. మామూలు నాటు కొంచెం తగ్గినాయి ఎందుకో, కొంచెం కొంచెం వస్తున్నాయి. ఇవి మాత్రం హైబ్రిడ్ మాత్రం ఫుల్గా వస్తున్నాయండి. చెట్టు నిండా కొమ్మలు, అది మొగ్గలతోటి బాగుంది చెట్టు కూడా. మందారాలు హెవీ ఫీడర్ అండి, బాగా దానికి ఫుడ్ బాగా పెట్టాలి. దానికి ఎండ కావాలి మందారాలకి, వాటర్ కూడా ఎక్కువే కంపల్సరీ ఇవ్వాలి. ఏ కాలమైనా సరే మందారాలకు మాత్రం వాటర్ ఇవ్వాలి, ఇస్తేనే ఫ్లవరింగ్ బాగా వస్తుంది. ఇది ఒక రెడ్డు, దీనికి అన్ని మొగ్గలు, చాలా మొగ్గలు ఉన్నాయి ఈ చెట్టుకు కూడా. ఫ్లవర్స్ కోసేసినాయండి కోతులు, కూర్చొని మంచి కోసుకొని తినేస్తున్నాయి ఫ్లవర్స్ అయితే. చూడండి ఎంత నీట్గా ఉందో మన గార్డెన్ అయితే. మొత్తం కొన్ని కొన్ని తీసేసి అంటే మళ్ళీ అన్నీ మొలిసినాయి. చిలక ముక్కు పూలు అయితే అసలు ఏ కుండీలో చూసినా అయ్యే ఉన్నాయండి. ఇప్పుడు టైం ఉంటే చూపిస్తాను, తర్వాత ఇంకోసారి వీడియోలో చూపిస్తాను. అబ్బా కుండీలు పట్టట్లేదు అవి అయితే. ఇవన్నీ చిన్న చిన్నవండి. నేను మందారాలు, ఇవి జామ మొక్కలు, కొన్ని కొన్ని మందార మొక్కలు కానీ ఏ మనకి ఎక్కువ అనిపించినవి ఏం చేస్తాను, చిన్న చిన్న కుండీలు అలా పెట్టేసి ఉంచుతా, ఎవరన్నా అడిగితే ఇచ్చేయొచ్చని. ఇక్కడైతే చిన్న చిట్టి కనకాంబరాలు ఉన్నాయండి. మొత్తం కూర్చొని మంచిగా అన్నీ కోసి పడేసినాయి. అసలు ఫ్లవర్స్ ఏంది, ఆకులు ఏంటి అన్నీ తినేస్తున్నాయి కోతులు.
ఒకసారి చూడండి, ఇక్కడ నుంచి లాంగ్ నుంచి ఎంత నీట్గా పడుతుందో. మొక్కలన్నీ చాలా వరకు తీసేసేసరికి మళ్ళీ ఒక 10 రోజులు అయితే కానీ మళ్ళీ కొంచెం ఫుల్ అవుతాయి. అన్ని మొక్కలు ఎదుగుతున్నాయి. ఎదిగినాక మళ్ళీ పెడతాం. మళ్ళీ మనం పెట్టుకునేటప్పుడు ఒకసారి క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుందండి. ఇక్కడైతే కొన్ని ఇవి ఏనుగు చెవు పూలు అంటారు వీటిని. ఇవి కూడా చెట్టు నిండా అయిపోయినాయి. ఎప్పుడెప్పుడు కోస్తుంటే మళ్ళీ కొత్త మొగ్గలు వచ్చేస్తాయి. కోసాక అక్కడ కట్ చేసేయాలి, లేకపోతే చాలా ఎదిగిపోద్ది. ఈ పూలు మరి మా ఈ గన్నేరు కొన్ని ఉన్నాయి. గన్నేరు పూలు అసలు సరిగ్గా కొయ్యట్లేదండి, ఎండిపోతున్నాయి చాలా వరకు. అందుకే ఈరోజు మొత్తం చాలా ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, కోసేద్దాం అనుకుంటున్నాం. మా విజయకు అందట్లా లాగుతుంది. కొన్ని కొన్ని వాడిపోయినాయి కొయ్యక. ఇవేం మామూలు గన్నేరండి, ఇవి కూడా ముద్ద కాకుండా లైట్గా 5 రెక్కలు ఉంటాయి దీనికి. ఇవి కూడా బాగా పూస్తాయి. చాలానే కోస్తాం కానీ అన్నీ చూపించలేమండి, చాలా టైం పట్టింది. చిన్న చిన్న గొయ్యాలి కదా, చాలా లైట్ టైం తీసుకుంటుంది. అందుకనే కొన్ని కొన్ని చూపిస్తాం. ఇది ఏదో పూలు అంటారండి, బాగుంటాయి. మనకి పాలినేషన్కి చాలా ఉపయోగపడతాయి. అట్లాంటి ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉంటే మన గార్డెన్లో కనుక మనకి చాలా యూజ్ ఉంటుంది, అసలు మంచి అట్రాక్టివ్గా ఉంటుంది. అయితే అందరు నన్ను మానిటైజేషన్ అయింది అని అడిగారు మన జ్యోతి సిస్టరు, ఇంకా అంతకుముందు ఎవరు. అయితే అసలు నాకు దాని ప్రాసెస్ ఏంటో నాకు అసలు కరెక్ట్గా అయితే తెలియదండి. దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటో, దాని ప్రాసెస్ ఏంటో, అసలు అది ఏంటో కూడా నాకు తెలియదు. ఏదో చేసుకుంటూ పోతున్నాం. మరి ఎప్పటికవుతుందో మీ అంటే ఒక్కసారి అయిపోయినాయండి, 4000 అవర్స్ అనేది అయిపోయింది ఒకసారి. ఇంకా అప్పటికేమో నాకు సబ్స్క్రైబర్లు అవ్వలేదు. మరి అసలు దాని రూల్స్ ఏంటో మనకు తెలియదు కరెక్ట్గా, ఒకసారి చూస్తే తెలుస్తుంది. కాకపోతే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి అసలు ఏంటనేది. ఒకసారి ఏంటి 2 సార్లు అయిపోయి ఉంటుందండి. ఒక్క వీడియోకే 4.8K వచ్చినాయి. ఇంకా అట్లాంటివి చాలా ఉన్నాయి అప్పుడు వీడియోలు. అసలు నాకు అప్పుడు తెలియదండి అసలు. ఇవి సబ్స్క్రైబర్లు కూడా రావాలి, వస్తేనే అవి రెండు ఈక్వల్ అయితేనే మనకి మానిటైజేషన్ అయిద్ది అన్న సంగతి నాకు అసలు తెలియదు. ఇదిగోండి 2 బస్తాలు అయింది. ఇక్కడ కోసేసి తుడిసేసినామండి మంచిగా. ఇదిగోండి గోనె సంచుల్లో నింపేసాం. ఆ పైన ఊడ్చిన మట్టి అది కూడా పైన పోసేసాం. ఇంకా బాగా అడుక్కు వెళ్ళాక పైన మనం మట్టి పోసుకొని మొక్కలు పెట్టుకోవచ్చు అండి. ఏమన్నా మంచిగా పనికి వస్తుంది మనకి. తర్వాతకి ఎండాకాలం వస్తుంది కదా, ఇవన్నీ ఆకులన్నీ కనుక మనం ఇప్పుడు కలెక్ట్ చేసుకొని పెట్టుకుంటే మనకు ఉపయోగపడిద్ది. ఇదిగోండి ఇప్పుడు ట్రీపాట్ చేయబోయే చెట్లు ఇవేనండి. 2 చెట్లు ఒక్క కుండీలోనే ఉన్నాయి. అప్పుడు ప్లేస్ అదేమి లేక అట్లా వేసేసాం. ఏ 4-5 ఏళ్ళు అవుతుందండి. అసలు పూలు ఎందుకో నాకు అంత సరిగ్గా అసలు రావట్లేదు. ఇక పారిజాతాలు పూయటం అయిపోయినాయి, ఎందుకు ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు మనం ఇంకా రీపాట్ చేసుకొని మంచిగా చేస్తే మనకి ఇప్పుడు విరజాజులు వస్తాయి కదా మళ్ళా, అందుకని చెప్పేసి మారుద్దామని ఊరికే తవ్వి చేసి ఎరువులు ఇచ్చేదానికంటే నాకు repot చేసుకోవటం బెటర్ అనిపిస్తుందండి. ఏ మొక్కలు కూడా నేను ఇదివరకు చేయలేదు, అందుట్లో అప్పుడు విజయాలేదు నాకు ఒక్కదానికి అలా తీయరాక కొంత ఈ మొక్కలంతా చేసుకునేసరికి అసలు నాకు అంత ఓపిక ఉండకపోయేది, తీయపోయేది. ఇప్పుడు విజయం ఉంది, కొంచెం సాయం చేస్తుందిగా, చాలా వరకు మార్చేస్తాను అసలు. ఊరికే ఇట్లా ఎరువులు ఇచ్చి ఇది చికాకు పడే కంటే మొత్తం తీసేస్తుందండి ఇప్పుడు రెండు. అయితే నాకు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే నాకు చెప్పండి, నాకైతే తెలియదండి అసలు. నాకైతే మానిటైజేషన్ అయితే ఏం అవ్వలేదు, మరి అసలు అదేంటో కూడా నాకు కరెక్ట్ తెలియదు. తెలిసిన వాళ్ళు ఉంటే మీరే చెప్పండి. నాకు అవర్స్ కావాలన్నా మీరే హెల్ప్ చేయాలి. కొంచెం చూడండి, ఎవరికైనా నాకనే కాదు ఎవరికైనా యూజే కదా, చూస్తేనే కదా మన వీడియో అనేది వెళ్ళేది నలుగురికి. చూడకపోతే ఎవరికి ఎక్కువ చూపించదంట అసలు. 1 మినిట్ 2 మినిట్ చూస్తే అసలు ఎట్లా చూస్తున్నది అనేది కూడా మనకి ఎమ్మటే తెలిసిపోద్దండి. ఎవరు చూస్తున్నారు, ఎవరు చూసినప్పుడు మనకి ఎన్ని మినిట్స్ వస్తుంది అనేది కూడా ఆటోమేటిక్గా మనకే తెలిసిపోద్ది. కానీ మనం అంత డిమాండ్ చేయలేం కదా, ఇంకా వాళ్ళ ఇష్టం, చూసినా చూడకపోయినా మనం చేసేది ఏం లేదండి. కాకపోతే చూస్తే కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది ఎవరికైనా, చూడకపోతే ఇంక ఇంట్లోనే చేస్తూనే చేస్తూనే ఉండాలి ఎప్పటికీ. విత్తనాలు అవి కూడా అడిగారండి. నేను ఎప్పుడో ఒకసారి అయితే మాత్రం కంపల్సరీ నేను ఎట్లా పంపించేది ఏంటనేది కూడా నేనైతే చెప్తాను. చూడండి, ఇది పీస్ అయిపోయిందండి మొత్తం, ఏమి లేదు ఇంకా మట్టి అంతా ఇక అదే సరిపోయింది కుండీకి. నేను మొత్తం తీసేసి అంతా క్లీన్ చేసేసాం. మన దగ్గర అయితే మట్టి ఎప్పుడు కలిపే ఉంటుంది కాబట్టి ఇంకా మట్టి తీసుకొచ్చి నింపేసుకుందాం. ఇందుట్లో అయితే నేను వరి పొట్టు అయితే ఏం కలపలేదు, ఎందుకంటే కోకోపీట్ కొంచెం ఇదంతా ఆకులతో చేసిందండి. వానపాములు కూడా వచ్చేసినాయి, ఆకులు అవి కలిపి పెట్టి ఉంచింది ఎరువు, అది మంచిగా తయారయ్యింది. ఇప్పుడైతే ఇదే యూజ్ చేస్తున్నాం. కోకోపీటు ఆకులు తయారు చేసింది చూడండి. ఎత్తపాములు ఎలాగొచ్చింది. విజయకి భయమే, నాకు భయమే ముట్టుకోవటానికి. కొంచెం కొంచెం అలవాటు అయిదాం అనుకుంటా కానీ ఎందుకో చూడగానే ఒక్కసారే జల్లుమంటది వాళ్ళు. విజయ చూడకపోతే ఏం కాదు, చూస్తే దడుచుకుంటుంది అది. పాపం ఏం అవి వాటి వల్ల మా ఎందుకో మరి అవి ఏం చెయ్యవు మనం, అదొక ఫీలింగు. కొంచెం అయితే నేను ఎప్సమ్ సాల్ట్ వేస్తాను, ఎందుకంటే మనం తీసేసినప్పుడు షాకు గురవుతాయండి మొక్కలు ఎప్పుడైనా. అందుకని చెప్పేసి కొంచెం శిలీంద్ర నాశనం కొంచెం వేసాను, కొంచెం ఏమో ఎప్సమ్ సాల్ట్. ఎప్సమ్ సాల్ట్ అయితే కంపల్సరీ వేస్తాను, ఇట్లా మార్చేటప్పుడే మొక్కలు ఎక్కువ షాక్ గురవ్వకుండా ఉంటాయి.
అలోవెరా కూడా మొక్కలు కట్ చేసి కూడా వేసుకోవచ్చండి, అవి కూడా చాలా మంచిది. ఇది నింపే ఉందండి అంతకుముందు, వేరే మొక్కలు ఏమైనా పెడదామని చెప్పేసి, అంటే నేను ఎప్పుడైనా నింపే ఉంటుందా కదా, ఏదన్నా పెడదాము అనుకున్నప్పుడే ఒక 10 రోజులు అయితే మాత్రం కుండీలు నింపి అట్ట పెట్టి ఉంచుతానండి. ఇప్పుడు రెడీగా ఉంది, ఇంకా దీంట్లో పెట్టేద్దామని చెప్పేసి పెట్టేస్తాను. ఇంక విడివిడిగా చేసేసాను రెండింటిని. మా విజయకు అసలు ఈ పారిజాతం చెట్టు వద్దంటది, అవి పూలు పెట్టుకునే కావు, ముట్టుకోకూడదు అంటారు, ఏం చేస్తామంటది. అది ఉండాలి అంట నేను. పైన కూడా కొంచెం వేస్తున్నా అండి మళ్ళీ. ఇంకేసేసి పక్కన పెట్టేసి మంచిగా వాటర్ ఫుల్గా వాటర్ మాత్రం ఇప్పుడైతే నిండా పట్టేయాలండి. ఇది ఎందుకో బెసికినట్టుగా ఇట్లా లేస్తుందండి, ఎందుకంటే అంతా ఏమీ మట్టి లేదు, అన్నీ ఏర్లే కదా ఉన్నాయి. ఆ ఏర్లు ఏమవుతుందంటే పైకి వచ్చేస్తున్నాయి మనం ఇట్లా నొక్కుతున్నా కూడా, అందుకని కొంచెం సపోర్ట్కి పెట్టేసానండి. ఇంతేనండి. Thank you for watching. ఇది అది రెండు.